అందరికీ నమస్తే అండి. ఈరోజు రెసిపీ బీరకాయ టొమాటో చట్నీ. చట్నీ కోసం ఇక్కడ నేను సుమారుగా 250 గ్రాములు ఉంటుంది ఒక బీరకాయ తీసుకున్నాను. తీసుకొని పైన ఉండే నారని పిల్లర్ సహాయంతో పీల్ చేసుకుంటున్నాను. ఈ పైన ఉన్న పొట్టు మొత్తాన్ని తీయకూడదు, ఓన్లీ ఆ నారని మాత్రమే తీయాలి. తీసేసిన తర్వాత ఇప్పుడు వీటిని వాటర్తో కడిగి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుంటున్నాను. బీరకాయ పైన ఉన్న పొట్టు ఉంటేనే ఫైబర్ ఎక్కువ శాతం ఉంటుంది. అది మన హెల్త్కి చాలా చాలా మంచిది. అందువలన పొట్టు ఎప్పుడు కూడా తీయకూడదు. సో బీరకాయ ముక్కల్ని ఈ విధంగా కట్ చేసుకొని సైడ్ని పెట్టుకున్నాను. టొమాటోల్ని ఒక 2 మీడియం సైజ్ టొమాటోస్ తీసుకొని నీట్గా వాష్ చేసుకున్నాక చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని సైడ్ని పెట్టుకుంటున్నాను. ఈ విధంగా బీరకాయ ముక్కల్ని టొమాటోని కూడా రెడీగా ఉంచుకున్నాను కదా. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాను. ముందుగా ఇక్కడ 1.5 టీ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక 5 నుంచి 6 ఎండుమిర్చి, అలాగే 1 టీ స్పూను జీలకర్ర వేసుకోవాలి. వేసుకొని ఈ విధంగా దోరగా వేయించుకోవాలి. జీలకర్ర చక్కగా వేగిన తర్వాత ఇందులోకి ముందే కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని వేసుకుంటున్నాను. వేసుకొని ఇవన్నింటిని కూడా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కల కింద కొయ్యడం వల్ల బీరకాయలు అనేవి, ఆ ముక్కలు అనేవి త్వరగా మగ్గిపోతాయి. కాస్త సాల్ట్ కూడా వేసుకున్నాను. సాల్ట్ వేయడం వల్ల ముక్క అనేది త్వరగా మగ్గుతుంది. ఇప్పుడు 2 నిమిషాల పాటు మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు చూసారా, బీరకాయ నుంచి కాస్త వాటర్ అనేది సెపరేట్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి చింతపండు వేసుకున్నాను. చింతపండు మరీ ఎక్కువ వేసుకోకూడదు, కాస్త వేసుకుంటే, అంటే మన బొట్టని వేలంత చింతపండు వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే టొమాటో కూడా వేస్తాం కదా, అందువల్ల ఎక్కువ చింతపండు వేయక్కర్లేదు. ఇప్పుడు కట్ చేసి పెట్టిన టొమాటోలు కూడా వేసుకొని ఒక నిమిషం పాటు మూత పెట్టుకొని మగ్గనిచ్చాను. టొమాటోలు అనేవి కూడా కాస్త మగ్గాయి కదా. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీరని అయితే వేసుకోవాలి.
కొత్తిమీర వేసుకోవడం వల్ల పచ్చడి అనేది ఇంకా చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అందువల్ల కొత్తిమీర అయితే కంపల్సరీ వేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్నాక మొత్తాన్ని ఈ విధంగా చక్కగా కలుపుకోవాలి. కలుపుకొని కాసేపు మూత పెట్టుకొని మరొక 2 నుంచి 3 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇక్కడ కాస్త సాల్ట్ యాడ్ చేశాను నేను. ఇప్పుడు చూసారు కదా, ముక్కలు అనేవి చక్కగా మగ్గిపోయి మరొక 2 నిమిషాల పాటు మూత పెట్టుకొని సిమ్లో కుక్ చేసుకోవాలి. అంతేనండి, ఇప్పుడైతే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు వీటిని చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ గిన్నెలో ముందుగా ఒక 3 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఒకసారి గ్రైండ్ చేసుకోవడం వలన వెల్లుల్లి పైన ఉండి పొట్టు ఉంటుంది కదా, అదనే చక్కగా వచ్చేస్తాయి. అవి తీసి సెపరేట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి చల్లార్చి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి. మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ముక్కలన్నీ కూడా ఇందులో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇది రుబ్బుకున్నప్పుడు మరీ మెత్తగా పేస్ట్ లాగా రుబ్బుకోకుండా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకుంటే పచ్చడి అనేది రోటి పచ్చడిలాగా చాలా చాలా రుచిగా ఉంటుంది. ఈ రోట్లో రుబ్బుకున్నా కూడా చాలా బాగుంటుందండి. చూసారు కదా, పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో వేసుకొని రెడీగా ఉంచుకుంటున్నాను. ఇప్పుడు బౌల్లోకి మొత్తం రుబ్బుకున్న పచ్చడి అంతా కూడా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా పోపు పెట్టుకుంటున్నాను. పోపు కోసము ఒక చిన్న సైజు బాండి పెట్టుకొని అందులో 1.5 టీ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా ఇందులోకి ఇంగువ వేసుకోవాలి. ఇంగువ అయితే కంపల్సరీ వేసుకోవాలండి, ఎందుకంటే ఇంగువ అనేది పచ్చడిలో ఇంకా టేస్ట్ని రెట్టింపు చేస్తుంది. అందువల్ల అలాగే ఆవాలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసుకున్నాను. ఆవాలు చిట్టుపట్లాడిన తర్వాత కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసుకోవాలి. చూసారు కదా, పోపు అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు పోపుని పచ్చడిలో దింపుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో రుచికరమైన ఈ చట్నీ అన్ని రకాల టిఫిన్స్లోకి, రైస్లో కూడా చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా రెసిపీ ట్రై చేయండి. ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి వీడియోని షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.